Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఫ్రెండ్స్, ఈరోజు సోషల్ మీడియాలో ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి గురించి చింతకాయల అయ్యన్న పాత్రుడు మరియు ఇంకొక వ్యక్తి మాట్లాడిన వీడియో ఒకటి చక్కర్లు కొడతా ఉంది.
రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా.
దాని గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. అదేంటి అంటే, అయ్యన్న పాత్రుడు గారు మరియు వేరే ఇంకొక వ్యక్తి కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయాడు కానీ చచ్చిపోలేదు అని వాళ్ళ డిస్కషన్లో చాలాసార్లు మాటి మాటికి అనుకున్నారు. అది ఏంటి, ఎందుకు అట్లా అనుకున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు కానీ చచ్చిపోలేదు, ఆయన దగ్గర వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, మరియు 40% ఓటింగ్ కూడా వచ్చింది. అందువల్ల మనం ఎప్పుడైనా పాముని చచ్చే వరకు కొట్టి కొట్టి చంపాలి అన్నట్టుగా చాలా వికృత విధంగా వికృత చేష్టలతో మాట్లాడారు. ఇది ఎలా ఉంది అంటే, ఒక బాహుబలి సినిమాలో ఎత్తులకు పై ఎత్తులు వేసినట్టుగా ఏదో ఒక రాక్షసత్వంగా అదే విధంగా ఉన్నట్టే వీళ్ళ మాటలు ఉన్నాయి. కానీ ఒక ప్రజాస్వామ్యంలో ఒక వ్యక్తిని ఇదే విధంగా ఇలా మాట్లాడాలి, మాట్లాడొచ్చు, చంపేయాలి అనే మాటలు మాట్లాడుకోవడం కరెక్టేనా? అయితే అధికార పార్టీ వారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇలాగే జగన్మోహన్ రెడ్డి గారి గురించి రాళ్లతో కొట్టండి, చంపేయండి అని మాట్లాడారు కూడా. కానీ ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మనం తెలుసుకోవాలి. అయితే వీళ్ళు అనుకుంటున్నట్టుగా కొట్టాలి, చంపాలి అని అప్పట్లో 2009 నుంచి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రకరకాల విధంగా 2014 తర్వాత అధికారంలోకి వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ వీళ్ళందరూ కొడుతూనే ఉన్నారు. కానీ ఎన్ని చేసినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి ఫుల్ స్టాప్ పెట్టగలిగా, సారీ సబ్జెక్టు కరెక్షన్, కామా పెట్టగలిగారు కానీ ఫుల్ స్టాప్ అయితే పెట్టగలగలేదు. ఈ ప్రజాస్వామ్యంలో ఫుల్ స్టాప్ పెట్టడం అనేది అది అసంభవం. ఎప్పుడైనా ఇప్పుడు వీళ్ళ మాటలు, వీళ్ళ వికృత చేష్టాలు గురించి ఏమనిపిస్తుందంటే, జగన్మోహన్ రెడ్డి గారికి 40% ఓటింగ్ వచ్చింది, కానీ ఆయనకి ఇంకా జనాల్లో అభిమానం ఉంది, కానీ మనము ఆయన చంపేస్తే ఏమైనా చేసేయాలి, చంపేస్తే తగ్గిపోతుందో అనే ఉద్దేశం ఉన్నట్టుంది. కానీ ఈ ప్రజాస్వామ్యంలో అది సాధ్యమేనా? అయితే చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ ఉన్నారు, లోకేష్ గారికి దేవాన్స్ ఉన్నారు అని వారు అనుకుంటున్నట్టున్నారు. కానీ జగన్ గారికి కూడా ఆయన బిడ్డలు ఇద్దరు బాగా చదువుకొని ఇప్పుడు లండన్లో చదువుకుంటున్నారు. వాళ్ళు కూడా రేపు వాళ్ళ నాన్నను ఏదైనా ఇబ్బంది పెట్టినప్పుడు ఉత్తరోత్తర రాబోయే కాలంలో రావచ్చు. వచ్చి కూడా మన దేశంలో జయలలిత దగ్గర నుంచి ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు దేశాన్ని పరిపాలించారు, రాష్ట్రాన్ని కూడా స్త్రీలు పరిపాలించారు. స్త్రీలు పరిపాలించిన రాష్ట్రాలు చాలా భోగభాగ్యాలతో ఉన్నాయని కూడా అప్పట్లో మనం చాలా విన్నాం. అందువల్ల ఏంటంటే రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డిని చంపడమో లేకపోతే ఆయన ఏదో జైల్లో పెట్టడమో ఇబ్బందులు పెట్టినంత మాత్రాన పార్టీని ఏదైనా చేయగలం అని అనుకుంటే మాత్రం అది పొరపాటే.
అలా అనుకున్నారు కాబట్టి అనే ప్రజలు నమ్మారని 2019లో అధికారం ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన 2019 నుంచి 24 వరకు ఏదో చేశారు, వాళ్ళని ఏదో ఇబ్బంది పెట్టారు టీడీపీ వాళ్ళని అని చెప్పి ప్రజలు నమ్మారు కాబట్టి ఏదో చిన్న చిన్న పొరపాట్లు జరిగాయని ఆయన్ను ఈరోజు అధికారానికి దూరం చేశారు. కానీ అధికారం దూరం చేసినా ప్రతిపక్ష హోదా లేకుండా చేసినప్పటికీ 40% ఓటింగ్ అయితే ఆయనకి ఇచ్చారు. కానీ అందువల్ల ప్రజల్లో ఆయన్ను ఈరోజు ఆయన బయటకు వచ్చి నా వల్ల ఈ పొరపాటు జరిగినాయి, తర్వాత మనం అందరం కలిసిపోదామని ఆయన వస్తే మళ్ళీ అందరూ కలిసిపోయి 2029కి ఆయన అధికారం రాకుండా ఉండదని మనం చెప్పలేం. అలా రాదు అని టీడీపీ వాళ్ళు భావిస్తే మాత్రం అది పొరపాటే. తప్పకుండా ఆయనకు జరిగిన పొరపాట్లని సరిదిద్దుకుంటే మాత్రం తప్పకుండా ఆయన 2029కి అధికారంలోకి వస్తారు. ఇలాంటి వికృత చేష్టాలు ఇలాంటివన్నీ వీడియోలలో కనిపించటం అధికార పార్టీ వాళ్లకు ఇది చెడు చేస్తుందే తప్ప లాభం చేయదు. ఇప్పటికే చాలా నష్టం జరిగింది. ఓటింగ్ కౌంటింగ్ ఏర్పడిన తర్వాత చాలా వీడియోలు బయటకు వచ్చినాయి. ఇప్పటికే చాలా జరగాల్సిన నష్టం తెలుగుదేశం పార్టీ వారికి జరిగింది. ఇకనైనా ఇలాంటి జరగకుండా చూసుకోవాలని ఆశిద్దాం. నమస్కారం.